మనమైతే నెక్స్ట్ ప్లేస్కి వచ్చేసాం, అదే మైసూర్ ప్యాలెస్ అండి. చూడండి, మెయిన్ రోడ్ పైంచి వ్యూ అయితే ఇలా ఉంది. మనకి లోపల కనపడుతుంది కదా, అదే మైసూర్ ప్యాలెస్. చాలా అంటే చాలా బాగుంది బయట నుంచి వ్యూ. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. ప్రైజెస్ అయితే ఇలా ఉన్నాయి, పార్కింగ్ ఛార్జెస్. చాలా అంటే చాలా వెహికల్స్ అయితే వచ్చాయి. ఇలా వెళ్తే మనకి ఎంట్రన్స్ అనమాట. డైరెక్ట్ లోపలికి వెళ్తే వెళ్దాం. టికెట్ ప్రైస్ ఎంత ఉంటుందో చూద్దాం. ఇలాగైతే ఉన్నాయి ticket prices, hundred rupees per head అనమాట, ఇండియన్స్ అండ్ ఫారినర్స్కి. ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అయ్యాం. వ్యూ అయితే ఇలా ఉంది ఒక సైడ్ నుంచి, చాలా గ్రీనరీగా ఉంది ప్లేస్ అంతా. ఇది ఓవర్ వ్యూ అండి, మైసూర్ ప్యాలెస్ ఓవర్ వ్యూ ఇలాగైతే ఉంది. చాలా బాగుంది కదా. అంటే ఇక్కడికి నేను ఆల్రెడీ టూ టైమ్స్ అయితే వచ్చాను, బట్ మీకు చూపించాలి కదా, అందుకని ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, చూద్దాం వెళ్ళి లోపలికి. ఇక్కడైతే మనం శాండిల్స్ అన్ని పెట్టేయాలి, లోపలికి అలో లేదు. ఇది ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి ఇంకా మనకు స్టార్ట్ అవుతుంది మైసూర్ ప్యాలెస్ అనేది లోపల లోపల. ఇది చూడండి, ఇప్పటికీ ఇలాగే పెట్టిండారు, అప్పట్లో యూజ్ చేసేవాళ్ళు వీళ్ళు. స్టార్టింగ్లో ఇలా ఉందండి లోపల, చాలా బాగుంది అంతా. ఈ డిజైన్స్ చూసారా, మైసూర్ ప్యాలెస్ ఫేమస్ అంటే ఈ డిజైన్స్కి ఫస్ట్ మీకు ప్రతి ఒక్క డిజైను నేను క్లియర్గా అయితే చూపిస్తాను లోపల ఎలా ఉన్నది. ఇదంతా మార్బుల్స్తో తయారు చేశారు అంట, చాలా బాగున్నాయి కదా. మీకు ఇక్కడ కనపడుతుందా మైసూర్ ప్యాలెస్, జస్ట్ ఇది కట్టడానికి అలా ఫస్ట్ డిజైన్ చేశారు ఇలా కడతామని. మొత్తం అయితే గ్లాస్ లోపల పెట్టారు, ఎవరు టచ్ చేయకుండా. ఇదంతా మార్బుల్స్తో తయారు చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగా చేశారో పైన స్లాబ్లో. ఇప్పుడు లేవు ఇలాంటి డిజైన్స్ అయితే. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో ఇక్కడ నుంచి.
ఈ మైసూర్ ప్యాలెస్ మనకి ఎయిటీన్ నైన్టీ సెవెన్లో అయితే స్టార్ట్ చేశారు. అండ్ కంప్లీట్ అయింది నైన్టీన్ ట్వెల్వ్ అయితే కంప్లీట్ అయింది. అండ్ ఈ మైసూర్ ప్యాలెస్ ప్యాలెస్ ఓనర్ వడియార్ కృష్ణరాజ వడియార్ అనే అతను కట్టించాడు. ఈ ప్యాలెస్కి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి డిజైన్స్ అండి. ఇది చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు ఇంటీరియర్ అంతా మొత్తం. ఈ ప్యాలెస్ని అంబా ప్యాలెస్ అంటారు, అండ్ వుడెన్ ప్యాలెస్ కూడా అంటారు, అండ్ ఓల్డ్ ప్యాలెస్ కూడా అని అంటారు. చూడండి ఎంత బాగా డిజైన్స్ చేశారు ఇంటీరియర్ అంతా. హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు వాళ్ళకి, ఈ డిజైన్స్ చేసిన వాళ్ళకి. ఇదేదో పబ్లిక్ హాల్ అయితే అంట. ఇది చూసారా త్రీ డీ ప్రింట్స్, ఇవి ఆర్ట్ బై రవి వర్మ గారు. అండ్ అతని పెయింట్స్ అన్నీ మనకి మైసూర్లో జగన్మోహన్ ప్యాలెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. బట్ నేనైతే మీకు చూపించడానికి ట్రై చేస్తాను అక్కడికి వెళ్ళి. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు ఇవి పెయింట్స్. అప్పట్లోనే ఎంత బాగా డిజైన్ చేశారు ఈ పెయింట్స్ అని. ఇదంతా వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్. గ్రేట్ కదా, అప్పట్లో ఎంత బాగా డిజైన్ చేశారు అంటే త్రీ డీ పెయింట్స్ అది. ఈ డోర్ చూసారా ఎంత గట్టిగా ఉందో. అండ్ అప్పటితో టేక్తో తయారు చేసిన డోర్స్ ఇవన్నీ. ఇప్పటికీ చెక్కు చెదరలేదు ఈ డోర్స్, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడైతే గవర్నమెంట్ కంట్రోల్ అవుతుంది మైసూర్ మహారాజా ప్యాలెస్ అనేది. డిజైన్స్ చూడండి, ఇది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అట్రాక్షన్ అనమాట దీనికి, ప్యాలెస్కి. నేనైతే డిజైన్స్కి అయితే ఫిదా అయిపోయాను. అప్పట్లో ఏసీ లిఫ్ట్ ఇది చూడండి, ఇది చూడండి అప్పట్లో యూజ్ చేసిన చైర్స్ అనమాట. అండ్ మిర్రర్ ఇప్పటికీ చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. చాలా బాగున్నాయి కదా. ఇదైతే మనం ప్రతి ప్యాలెస్లో అయితే చూస్తుంటాం.
మనకి ఏదైనా గేమ్స్ అయితే కండక్ట్ చేస్తారు కదంటే ఇప్పుడు ఇక్కడ హాల్ లోపల ఇలా ఉంది. ఫుల్ వ్యూ అయితే ఇలా ఉంది. ఈ డిజైన్స్ చూడండి ఎంత అంటే ఎంత బాగున్నాయో. ఇలా కూడా ప్రతి ప్యాలెస్లో అయితే ఉంటుంది కదా మనకి ఏనుగు. ఇది మనకి గోల్డ్తో తయారు చేశారంటే ఆల్మోస్ట్ సెవెన్ సిక్స్టీ కేజెస్ అంట ఇది వెయిట్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, సేమ్ రియల్గా ఉన్నట్లు ఉన్నాను, చాలా బాగుంది కదా. ఈ డిజైన్స్ చూడండి, ఇప్పటికీ అలాగే మెయింటైన్ చేస్తున్నారు, అది గ్రేట్ అని చెప్పుకోవచ్చు మనం. చాలా నీట్గా అయితే ఉంది మహారాజా ప్యాలెస్, చాలా గ్రేట్ కదా. మీకైతే డిజైన్స్ మెయిన్ క్లియర్గా చూపించాలని నేను ఇంతగా ట్రై చేస్తున్నాను. ఇది తెలుసు కదా మనకి, ఎప్పుడైనా సభ గేమ్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి సభ మీటింగ్ హాల్ అనమాట ఇది. అటు సైడ్ ఇటు సైడ్ ఉంది మనకి, చాలా బాగుంది ఇది. దర్బార్ అంట ఇది, ఎంత బాగుంది చూడండి. మీకు ఒక్కొక్కటి చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇది ప్రైవేట్ దర్బార్ హాల్ అంట. అంటే అంటే మేబీ అవుట్ సైడ్ వాళ్ళు ఎవరు అలో ఉండదు. ఇది సిల్వర్తో తయారు చేసిన డోర్స్ ఇవి. ఇలా మనకి త్రీ అయితే ఉన్నాయి సిల్వర్ డోర్స్. చూడండి అక్కడ ఒకటి ఉంది, అంటే ఇక్కడ ఒకటి ఉంది. బయటికి వచ్చేసాము. అండ్ ఎవ్రీ దసరాకైతే ఇది చాలా అంటే చాలా సూపర్గా జరుగుతుంది ఇక్కడ మైసూర్లో. అంటే ఈ ఎలిఫెంట్స్కి ఇవన్నీ అలంకరిస్తారు. అలంకరించి మొత్తం ఒక ఊరేగింపు లేకైతే మైసూర్లో చేస్తారు. మీరు ఈవెన్ ఇసుక వేసిన రాళ్ళంత జనాలు అయితే ఉంటారు. మైసూర్ దసరాకైతే చాలా ఫేమస్. అండ్ వాళ్ళ వాళ్ళు వచ్చి అంతా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. మనకి లోపల టెంపుల్స్ కూడా అయితే ఉన్నాయి.
అది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి, లోపల కనపడేది. ఈయన మనకు మెయిన్ అనమాట ఈ మైసూర్ మహారాజా ప్యాలెస్కి. మీరైతే ఒకసారి దసరాకైతే వచ్చి చూడండి ఎంత బాగుంటుందో. ఇది ఫుల్ వ్యూ ఇలాగైతే ఉంది మైసూర్ మహారాజా ప్యాలెస్ ఫ్రంట్ వ్యూ అండి ఇది. రష్ అయితే ఓకే, పర్లేదు, బాగానే జరుగుతుంది. ఎంత బాగుంది కదా.